సమావేశాన్ని Dalitha Sena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాకర్లమూడి వెంకటరావు గారి అధ్యక్షతన మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం రాష్ట్రంలో ఉన్నటువంటి చర్మకారులు, డప్పు కళాకారులు, చెప్పులు కుట్టే కార్మికులు, లెదర్ వర్క్ చేసే కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం లీడ్ క్యాప్ ద్వారా సబ్సిడీ రుణాలను మంజూరు చేయాలని చెప్పేసి Dalitha Sena తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి Dalitha Sena తరఫున అనేకమైన మార్లు చర్మకారుల యొక్క అభివృద్ధి కోసం, వారి యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం సబ్సిడీ రుణాలను మంజూరు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేసి ఉన్నాము. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ విషయమై దృష్టి సారించి లీడ్ క్యాప్ చైర్మన్ గారు పిల్లి మాణిక్యాలరావు గారు కూడా మరి చర్మకారులకు సబ్సిడీ రుణాలను మంజూరు చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి Dalitha Sena తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదే.